Hey guys, welcome back to my YouTube channel Srikanth official. మన చైనా బార్డర్ ట్రిప్లో డే టూకి అందరికీ స్వాగతం. అండ్ ఇప్పుడైతే నేనైతే వైజాగ్లో ఉన్నా. వైజాగ్ నుంచి అయితే మన క్యాంపింగ్ కోసం యాక్సెసరీస్ కావాలి కదా, తీసుకోవడానికి అయితే వెళ్తున్నా. ఓ అన్ని యాక్సెసరీస్ ఉన్నాయి. ఆ సిలిండర్ టైపు చిన్న బాటిల్స్ ఉంటాయి, గ్యాస్ బాటిల్స్ ఉంటాయి, వాటిని తీసుకోవడానికి వెళ్తున్నా. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత అవి తీసుకొని డైరెక్ట్ ఇంకా ఈరోజు వచ్చేసి కోల్కతాకు డైరెక్ట్ వెళ్ళాలనుకుంటున్నాం. కానీ ఎయిట్ సెవెంటీ కేఎం ఉంది. టైం వచ్చేసి అయితే ట్వెల్వ్ థర్టీ అవుతుంది. అక్కడికి వెళ్ళే వరకు రీచ్ అవుతాము రీచ్ కాము టైం పడుతుంది. సో భువనేశ్వర్ ఆర్ కటాక్, కోల్కతా ఈ మూడిట్లో ఇప్పుడు మేము వెళ్ళబోయే ప్లేస్లలో ఈ మూడిట్లో ఎక్కడైనా ఒక దగ్గర స్టే చేయాలని అనుకుంటున్నా. ఇంకా ఇక వంశన్న కూడా సేమ్ అట్లనే ఇంకా వెళ్దాం, వెళ్ళే దూరం వెళ్దాం. తర్వాత అక్కడ ఒకవేళ రిస్క్ అనుకుంటే మిడిల్లో ఏడున్నా, అంటే డ్రైవింగ్ సమ్మర్ కదా, అన్న బైక్ పైన వస్తుండు, చాలా ఇబ్బంది అవుతుంది ఫుల్. వైజాగ్లో అయితే ఎండలు మామూలుగా లేవు, బీభత్సంగా ఉన్నాయి. నేను లాస్ట్ టైం వచ్చినా కదా, అప్పుడు ట్రావెల్కి ఆల్ ఇండియా ట్రిప్ చేస్తున్నా అని చెప్పేసి అప్పుడు వచ్చినాం కదా వైజాగ్కి. అప్పటికి ఇప్పటికి పోలిస్తే అప్పుడున్న వేడి వేరు, ఇప్పుడున్న వేడి అసలు. అప్పుడు నార్మల్గా వైజాగ్లో ఎప్పుడు వేడి అని ఉంటుంది, బట్ ఇప్పుడు టెంపరేచర్ వచ్చేవరకు థర్టీ ఎయిట్ థర్టీ ఎయిట్ అట్లా ఉన్నది ప్రజెంట్ అయితే. నాకు కార్లో చూపిస్తుంది డిస్ప్లేలో థర్టీ ఎయిట్ ఉంది. ఈ ఈ సిరీస్ మాత్రం ఖచ్చితంగా చూడండి, ఎందుకంటే చాలా బాగుంటుంది. మొత్తం మనకి చైనా బార్డర్లో ఉన్న నియర్లో ఉన్న మొత్తం ఇప్పుడు మన దగ్గర ఉన్న కొన్ని ప్లేసెస్ ఉన్నాయి కదా, వాటిని కూడా చైనా చైనా వాళ్ళు మావి మావి అని చెప్పేసి వాళ్ళు కూడా వాదిస్తూ ఉంటారు. అంటే ఉన్నాయి కొన్ని ప్లేసెస్ మనం వెళ్ళబోతున్నాం కదా, అప్కమింగ్ వీడియోస్లో మీకు తెలుస్తుంది అసలు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ప్లేస్ గురించి మొత్తం ఆ ప్లేస్ గురించి తెలుసుకొని మీకు కూడా అదేందో అనేది మీకు కూడా నేను చెప్తాను. సో ఇప్పుడు ఇంకా అంతే, టిఫిన్ అయితే మార్నింగ్ చేసినాము. టిఫిన్ పర్లే, మంచి ఒక ఫుడ్ తినాలి అనుకుంటే మాత్రం ఏడా దొరకట్లేదు అబ్బా. మొత్తం రైస్ తింటే రైస్ నార్మల్గానే ఉంది. నిన్న తిన్నాను కదా, నిన్న అక్కడ పార్సల్ తీసుకొచ్చుకొని తిన్నా, అదంతా మంచిగా లేదు, వేస్ట్ అయిపోయింది. టిఫిన్ కూడా అంత మంచిగా లేదు. ఆ స్విగ్గీలో జొమాటోలో బాగుంటుంది అని చెప్పేసి అదన్నా పెట్టుకుందామంటే అది కూడా అంత మంచిగా అనిపించట్లేదు ఫుడ్. సో ఇంకా అందుకోసమే క్యాంపింగ్ స్వయంగా మేమే కుక్ చేసుకుందాం అని చెప్పేసి అని క్యాంపింగ్ సెటప్ తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు అక్కడికి వెళ్ళి మనం ఇంకా డైరెక్ట్ తీసేసుకుంటే అయిపోతుంది. ఓన్లీ సిలిండర్స్ తీసుకోవాలి. సిలిండర్స్ అంటే అవి కాదు, చిన్న బాటిల్స్ టైప్ ఉంటాయి, తక్కువ తీసుకుంటాం ఎందుకంటే తక్కువ క్యాంపింగ్ అంటారు. సో ఇంకొక విషయం చెప్పడం ఏమిటంటే మర్చిపోయినా, మన ట్రిప్పులో నెక్స్ట్ ఒక సబ్స్క్రైబర్ అయితే తీసుకెళ్ళబోతున్నా. సో మీరు ఆ లక్కీ పర్సన్ మీరు కూడా కావచ్చు, ఎవరు అనేది అది వచ్చేసి నేను ఇన్స్టాగ్రామ్లో అయితే పోస్ట్ చేస్తాను. సబ్స్క్రైబర్ ఎవరు ఎవరినైతే తీసుకెళ్తున్నానో ఆ సబ్స్క్రైబర్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను. అండ్ మీరు చేయాల్సిందల్లా ఏం లేదు, మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వడం. ఫ్రీగా లదాఖ్కి నాతో పాటు ఒక సబ్స్క్రైబర్ని అయితే తీసుకెళ్తా. వంశీ అన్న ఛానల్ నుంచి కూడా వంశీ అన్న కూడా ఒక సబ్స్క్రైబర్ని అయితే తీసుకొస్తున్నా. అన్న కూడా సేమ్ అన్న ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. అన్నతో అన్న ఛానల్ అయినా మీరు కావచ్చు, నా ఛానల్ అయినా మీరు కూడా కావచ్చు, లక్కీ పర్సన్ ఉండొచ్చు.
అదే ఆ లక్కీ పర్సన్ ఎవరైనా తెలియాలనుకుంటే మీకు యూట్యూబ్లో మీరు సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇన్స్టాగ్రామ్లో ఖచ్చితంగా మీరు ఫాలో అయి ఉండాలి, ఎందుకంటే ఆ లక్కీ పర్సన్ని మేము అనౌన్స్మెంట్ చేసేది ఇన్స్టాగ్రామ్లో చేస్తాము. సో దానికోసం మీరు ఇన్స్టాగ్రామ్ కూడా ఖచ్చితంగా ఫాలో అయి ఉండాలి. నెక్స్ట్ నెక్స్ట్ మంత్ వెళ్ళిపోతాం మనం లదాఖ్కి. సో ఇప్పుడైతే మనం ఆ క్యాంపింగ్ గేర్ దగ్గరికి వెళ్తాం కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా మళ్ళీ కలుద్దాం. ఒకసారి నా ముందు చూడండి ఎట్లా వ్యూ అయితే అదిరిపోయేటట్టుంది. మొత్తం సముద్రం ఉంది, ఒక ఇట్లా లోలా అదే కిందికి డౌన్ టైప్ ఉంది, మొత్తం సముద్రమే కనిపిస్తుంది. ఇప్పుడైతే షాప్ దగ్గరికి అయితే వచ్చేసాం. షాప్ దగ్గరకు వచ్చి మనమైతే లాస్ట్ మన ఆల్ ఇండియా ట్రిప్ కోసం క్యాంపింగ్ యాక్సెసరీస్ కొన్నాం కదా, అన్న దగ్గర అయితే క్యాంపింగ్ యాక్సెసరీస్ కొన్న అన్న దగ్గరనే నాకు కావాల్సిన గ్యాస్ అదే పర్ఫ్యూమ్ బాటిల్స్ టైప్ ఉంటాయి, అవి తీసుకున్నా. అవి ఆల్రెడీ మీరు చూసి ఉంటారు, చూడకపోతే మళ్ళీ తర్వాత మీకు చూపిస్తాను నేను అవి ఎట్లుంటాయో. సో ఇక్కడ పోలీసులు అయితే ఆపుతా ఉన్నారు, వెహికల్ అయితే ఆపలేరు. నాదైతే కొన్ని వెహికల్స్ని అయితే ఆపుతా ఉన్నారు. ఎలక్షన్స్ ఉన్నాయి కదా నెక్స్ట్ మంత్లో, దానికోసం వెహికల్స్ అయితే బాగా చెక్ చేస్తున్నారు. నేను నైట్ వచ్చేటప్పుడు కూడా టూ టైమ్స్ అయితే ఆపి వెహికల్స్ అయితే చెక్ చేశారు. వంశన్న బైక్ పైన అయితే తొందరగా వెళ్ళిపోయిండు. ట్రాఫిక్ అంటే కార్కి కొంచెం ఇబ్బంది అవుతుంది, సిటీలో ట్రాఫిక్ ఉంటుంది ఎక్కువ, బైక్ అయితే సింపుల్గా వెళ్ళిపోతుంది. అదే సిటీ దాటిన తర్వాత అయితే అన్న వెనకాలకి అవుతాడు, నేను ముందుకు వెళ్ళిపోతా. ఇంకా కారు కాబట్టి స్పీడ్ వెళ్తుంది కారు, బైక్ కొంచెం స్లో వస్తుంది. అయినా మేమిద్దరం అయితే స్లోనే వెళ్తున్నాం. ఇప్పుడు లంచ్ టైం అయింది మనకైతే, వెళ్ళి లంచ్ చేద్దాం. లంచ్లో అసలు మార్నింగ్ టిఫిన్ చేసినా కదా, టిఫిన్ అసలు నచ్చలేదు నాకు. ఇప్పుడు వెళ్ళిన తర్వాత లంచ్ అన్న కొంచెం బాగుండాలని అనుకుంటున్నా. వంశన్ అయితే ముందు వెళ్ళిపోయాను మొత్తానికి, వెనకాలకున్నా. హోటల్ లొకేషన్ నాకు మ్యాప్లో కొట్టిన ఆల్రెడీ వెళ్తున్నా. అక్కడ వెళ్ళిన తర్వాత ఫుడ్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకా మాట్లాడదాం. సో అదే లంచ్ కంప్లీట్ అయింది కదా ఇప్పుడు మనది. లంచ్ కంప్లీట్ అయిన తర్వాత ఇక డైరెక్ట్ మనమైతే స్టార్ట్ అయినాం. ఫస్ట్ అయితే భువనేశ్వర్కి అయితే లొకేషన్ పెట్టుకొని మ్యాప్ పెట్టుకుని అయితే వెళ్తున్నాం లొకేషన్ భువనేశ్వర్కి. దాని తర్వాత తొందరగా రీచ్ అయితే భువనేశ్వర్కి, అక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ కోల్కతాకి అయితే వెళ్తాం. ఒక భువనేశ్వర్ రీచ్ భువనేశ్వర్కి రీచ్ అయ్యే వరకే టైం అయిపోయింది అనుకోండి. ఈరోజు నైట్ అయితే భువనేశ్వర్లో అయితే స్టే చేస్తాం ఇంకా మనం. నా రైట్ సైడ్లో ఒకసారి చూడండి ఎట్లుందో వ్యూ అయితే కనిపిస్తుంది కదా, సముద్రం ఉంది మొత్తం, అదిరిపోతుంది వ్యూ అయితే. ఆల్రెడీ వైజాగ్లో వైజాగ్లో ఉన్న వాళ్ళకైతే ఆల్రెడీ తెలుసు అందరికీ. లొకేషన్ అయితే అదిరిపోతుంది, వ్యూ అయితే అసలు బాగుంది చూడడానికైతే, వ్యూ అయితే బాగుంది. సముద్రం నా పక్కన ఇగో మొత్తం సముద్రం ఉంది అక్కడికి ఇక్కడికి. వైజాగ్లో అయితే వేడి మాత్రం బాగుంది, తక్కువ అంత ఇంత తక్కువ లేదు. ఫుల్. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మేము ఆల్రెడీ అక్కడ నుంచి క్యాంపింగ్ అవన్నీ తీసుకొని వచ్చినాం కదా, వచ్చి లంచ్ చేసే వరకు టైం ఎంత అయిపోయింది తెలుసా? ఒకసారి చూడండి, త్రీ థర్టీ అయింది, వన్ మినిట్ తక్కువ త్రీ థర్టీ. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం మేము భువనేశ్వర్కి. సముద్రంతో నాకైతే ఒక విడదీయలేని అనుబంధం అయితే ఉంది. ఎందుకంటే లాస్ట్ ఆలినే ట్రిప్లో ఉన్నప్పుడు సముద్రంతోనే, లక్షద్వీప్కి వెళ్ళినప్పుడు కూడా సముద్రంలోనే, ఇప్పుడు సముద్రమే. ఇక ఇప్పుడు నేను వెళ్తున్న సైడ్ కూడా సముద్రాలు ఉండవు, బట్ నదులు అయితే ఉంటాయి. మొత్తం అక్కడ ఐస్ స్నోఫాల్, అదే స్నో ఉంటుంది కదా, స్నో కరిగి ఇట్లా నదుల్లాగా ఏర్పడతాయి ఉంటాయి, బాగుంటుంది. ఇప్పుడు ఇంకా మనం మళ్ళీ అయితే ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ ట్వంటీ కిలోమీటర్స్ ఉంది, టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అట్లా నాన్ స్టాప్ కొట్టిన తర్వాత బ్రేక్ తీసుకుందాం. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయింది. వైజాగ్లోనే త్రీ థర్టీ అయిపోయిందంటే అసలు ఈరోజు డే మొత్తం వేస్ట్గానే అయిపోయింది నాకు. నాకనే కాదు వంశాన్న కూడా ఈరోజు వేస్ట్ గడిచిపోయినట్టు అయిపోయింది. ఎందుకంటే ఈ టైంలో మేము ఆల్రెడీ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయి వెళ్ళిపోయిన తర్వాత టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉండాలి. ఆ యాక్సరీస్ కోసం, ఆ యాక్సరీస్ అన్న ఉన్నాడు కదా, క్యాంపింగ్ యాక్సరీస్ అన్న, అన్న రావడానికి లేట్ అయింది కొంచెం. అన్న తొందరగా వచ్చింటే పర్లేకుండే వచ్చిండు. అంటే అన్న వేరే ఊళ్ళో ఉండే, ఫోన్ చేసి నేనే అన్న ఇట్లా రా అంటే వచ్చిండు. ఒకటి ఒకటి నేను లాస్ట్ టైం తీసుకున్న కార్ కోసం అని అది ఒకటి ఎక్స్చేంజ్ ఇచ్చేది ఉండే అన్నకు, అది కూడా ఇచ్చేసిన. ఇంకా ఎప్పుడైతే కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎట్లుందో వ్యూ చూద్దాం. సో కోల్కతాకు అదే మనం భు భువనేశ్వర్కి వెళ్తున్నాం కదా వైజాగ్ నుండి. వెళ్ళేటప్పుడు అయితే ఒక మంచి బ్యూటిఫుల్ లొకేషన్ కనిపించింది, అందుకోసం మీరు కూడా చూడాలని అయితే చూ ఆగైతే చూపిస్తున్నా. ఒకసారి చూడండి బ్యాక్గ్రౌండ్ ఎట్లుందో, వ్యూ అయితే అదిరిపోతుంది అసలు. కానీ ఇప్పుడైతే ఎక్కువ ఎవరు లేరు, ఎందుకంటే సమ్మర్ కదా. ఈ ఆఫ్టర్నూన్ టైంలో ఇక్కడికైతే ఎవరు రారంట, ఈవినింగ్ టైంలో వస్తారంట ఇక్కడికి. మరి అదేనేమో సమ్మర్లోనే ఆఫ్టర్నూన్ టైంలోనే వచ్చి మంచిగా బీచ్లో ఎంజాయ్ చేయాలి, కానీ మరి ఈవినింగ్ టైంలో వస్తారంటే అని చెప్తున్నారు. ఎవరు లేరు, మొత్తం ఎంటీ ఉంది. కానీ వీడికి నుంచి అయితే వ్యూ అదిరిపోతుంది, మొత్తం కోకోనట్ ట్రీస్ ఉన్నాయి. ఒక చూడండి వెనకాల సైడ్ ఒకసారి బ్యాక్ కెమెరాతో అయితే చూపిస్తే ఎట్లుందో చూడండి. ఇక్కడ మనకు హనుమాన్ విగ్రహం అయితే ఉంది కదా, కనిపిస్తుంది కదా, దానికి ఆపోజిట్లోనే మొత్తం బీచ్ ఉంది. అంతా మంచిగా మంచిగా ఉంది మొత్తం అసలు చూస్తుంటే. అయినా సముద్రం చెప్పినాను కదా ఇందాకనే ఆల్రెడీ, సముద్రానికి నాకు ఒక మంచి విడదీయలేని అనుబంధం ఉంది. ఎందుకంటే నేను ఎక్కువ అనుకోకుండానే అనుకోకుండానే సముద్రానికి అయితే మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి, అది ఎందుకో తెలియదు బట్ కానీ నాకు కూడా సముద్రం అంటే చాలా ఇష్టం. టైం ఎక్కువ సేపు సముద్రం దగ్గర వచ్చి స్పెండ్ చేయాలని అనుకుంటాను నేను ఎక్కువ. లొకేషన్ అయితే కనిపిస్తుంది కదా, ఎట్లుందో ఒకసారి చూడండి. మన వంశీ అన్న అయితే వస్తున్నాడు, ఎంట్రీ.
క్రేజీగా ఉంది వ్యూ.
ఎట్లుందన్న, ఎట్లుంది అంటున్నా?
బాగుందా? ఏ లక్షద్వీప్ లాగా ఉందా?
ఈ కోకోనట్ ట్రీస్ చూపి కరెక్ట్ అట్లనే అనిపిస్తుంది.
లక్షద్వీప్ లాగా ఉందా? మాకు అట్లా లేదు, బాగుంది. ఏమన్నా మన వైజాగ్ కన్నా ఏడా రాదులే. సో
సో నా వెనకాల కనిపించిన నేను కోకోనట్ ట్రీస్ అనుకున్నా, కానీ కోకోనట్ ట్రీస్ కావు అవి. వంశాన్ని వచ్చిన తర్వాత చెప్తున్నాడు తాటి చెట్లు అంట. నేను కోకోనట్ అనుకున్నా కానీ కాదు అది, అవి తాటి చెట్లు.
సో అక్కడ క్యాంపింగ్ యాక్సెసరీస్ దగ్గర అన్న దగ్గర అయితే తీసుకుని చూపిస్తా అన్నా కదా, ఇదే. దీని పేరు వచ్చేసి బ్యూటేన్ గ్యాస్ అని చెప్పేసి అంటారు. ఇది మన కుకింగ్కి అన్నిటికీ ఇదే యూజ్ అవుతుంది. దీని నుంచే గ్యాస్ మనకు దాంట్లో పెడితే ఫైర్ వస్తుంది. సో ఇవైతే సిక్స్ తీసుకున్నా, ఈ ట్రిప్కి సరిపోతే మళ్ళీ ఎక్స్ట్రా కూడా కావచ్చు అని అనుకుంటున్నా మేబీ, ఎందుకంటే అక్కడ సైడ్ వెళ్తే దొరకవు ఇది. సో మన సబ్స్క్రైబర్ అయితే ఒక హనుక్ అనే పర్సన్ ఉన్నాడు. ఆ బ్రోకి అయితే కామెంట్లో చేసిండంట, బట్ మ్యాక్సిమం అందరికైతే రిప్లైస్ ఇస్తున్నా, ఆ బ్రోకి అయితే రిప్లై చేయలేదు. సో అందుకే వీడియో అయితే చెప్తున్నా. హాయ్ బ్రో, హనుక్ bro, how are you? మన ఛానల్కి అయితే ఆ బ్రో అయితే మస్తు సపోర్ట్ ఇస్తుండు, మంచిగా లైక్ చేయడం కానీ షేర్ కూడా చేస్తుండు. సో అందరూ మీరు కూడా ఇట్లా లైక్ చేసి షేర్ చేయండి ఖచ్చితంగా. కమింగ్ ట్రిప్స్ ఉంటాయి కదా, ఆ ట్రిప్లో అయితే ఖచ్చితంగా అయితే ఒక సబ్స్క్రైబర్ అయితే తీసుకెళ్తా. సో అందుకోసమే చెప్తున్నా మళ్ళీ మళ్ళీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టా పేజ్ ఫాలో కండి. నాతో పాటు మీరు కూడా ట్రావెల్ చేసే చాయిస్ అయితే మీకు వస్తుంది, ఛాన్స్ అనుకోండి. ఇంకా తీసుకెళ్తా ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ అయితే తీసుకెళ్తా. బట్ తొందరగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగే కాబట్టి మీరు మీరు కూడా రావచ్చు. సో దానికోసమే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇంకా అంతే, ఇంకా స్టార్ట్ అయిపోయినా. మేము ఇందాక చూసి బీచ్ అక్కడ ఎక్సలెంట్ ఉంది, అది ఇంకా అయిపోయింది. డైరెక్ట్ ఇంకా వెళ్ళిపోతున్నా, అన్న వెళ్ళిపోయింది, మళ్ళీ ఇక నేను కూడా వెళ్ళిపోతున్నా. ఇంకా నాన్ స్టాప్ ఉంటుంది. మేబీ ఆగితే ఇంకా డిన్నర్కి లేదా మిడిల్ ఒక బ్రేక్ తీసుకొని అక్కడ ఆగుతాం అంతే. మళ్ళీ ఇంకా డైరెక్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఎట్లుందో మళ్ళీ చూద్దాం. ఇంకా ఇప్పుడే ఎన్హెచ్ సిక్స్టీన్కి అయితే ఎక్కేసినాము. రోడ్ అయితే సూపర్ ఉంది, అసలు ఎట్లుందంటే చెప్పడానికి రాదు, అంత మంచిగా ఉంది. ఉంటుంటే అసలు క్లైమేట్ మొత్తం టోటల్గా చేంజ్ అయిపోయింది. ఇందాక అక్కడ ఉన్నప్పుడు ఫుల్ ఎండ మస్తు కొడుతుంది, ఇప్పుడైతే మొత్తం ఏదో క్లైమేట్ వర్షం పడేటట్టు అయిపోయింది మొత్తానికి. ఎన్హెచ్ సిక్స్టీన్ ఇక్కడ నుంచి కరెక్ట్ మేము వెళ్ళే లొకేషన్కి త్రీ ఎయిటీ నైన్ కిలోమీటర్స్ ఉంది. మొత్తం టోటల్ నేషనల్ హైవేనే ఉంటుంది, ఎన్హెచ్ సిక్స్టీనే ఉంటుంది. సో రోడ్ అయితే మంచిగా ఉంటుంది, వెళ్ళిపోతున్నాం. మళ్ళీ మనం మిడిల్ ఏదైనా ఆపి స్నాక్స్ అన్నా లేకపోతే మనమే ప్రిపేర్ చేసుకొని మ్యాగీ అన్నా ఏదైనా చేసుకొని తినాలి. ఒకవేళ బ్రేక్ ఉంటే ఉంటుంది, లేకపోతే డైరెక్ట్ ఇంకా డిన్నర్ వెళ్ళి మళ్ళీ ఇంకా కలుద్దాం. ఇంకా మిడిల్లో స్నాక్స్ కోసం ఉంటే వెయిట్ చేస్తే ఆపైతే మళ్ళీ బ్లాగ్ అయితే రికార్డ్ చేస్తాం. ఇంకా మనమైతే వైజాగ్ అయితే దాటిన తర్వాత వచ్చిన ఫస్ట్ టోల్ అయితే ఇదే, టోల్ ప్లాజా అయితే ఇదే. ఈ ట్రిప్పులో ఎక్కువ నాకు టోల్దే ఛార్జెస్ ఎక్కువ అవుతున్నాయి బాగా. మొత్తం హైదరా మన వైజాగ్ నుంచి ఆల్మోస్ట్ ఒక థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది. ఫస్ట్ వచ్చిన టోల్ ప్లాజా అయితే ఇదే.
बाइक्स क्या है सब?
लगेज है सब पूरा.
कहाँ से आ रहा है?
హైదరాబాద్.
చూస్తున్నారు కదా, పోలీసు వాళ్ళు అయితే ఆపుతున్నారు ఎలక్షన్స్ కోసం అయితే. మరి ఎలక్షన్ కోసమా పర్టికులర్గా రీజన్ అయితే నాకు తెలియదు, కానీ నేను హైదరాబాద్ నుంచి వస్తున్నప్పుడు టూ టైమ్స్ ఆపారు, మళ్ళీ ఈ రోజు అయితే వన్ టైం, టోటల్గా త్రీ టైమ్స్ అయితే ఆపారు ఇప్పటికి వరకు ఈ రైడ్లో. నేను ఆల్ ఇండియా ట్రిప్ చేసిన, ఆల్ ఇండియా ట్రిప్ మొత్తంలో నాకు జస్ట్ ఒక్కటే ఒకసారి ఆపారు, అది గోవాలో ఆపారు. ఇక్కడ ఇక్కడ కూడా చెక్ బట్ ఆపిరు. అది ఎందుకోసం ఆపిరు అంటే మాకు అలో లేదు, ఎంట్రీ లేదు అని చెప్పేసి దానికోసం ఆపిరు. అది అప్పుడు ఆల్ ఇండియా ట్రిప్లో ఒకటేసారి గోవాలో ఆపిరు. అది వాళ్ళు అదే ఆల్కహాల్ కోసం చెక్ చేస్తారు కదా తీసుకెళ్తున్నారు అని దానికోసం. కానీ మరి ఇప్పుడైతే నిన్నటి నుంచి ఇప్పటివరకు అయితే త్రీ టైమ్స్ చెక్ చేసారు. మరి ఇంకా ముందు ముందు ఎట్లుంటుందో చూద్దాం. ఇంకా టైం అయితే ఫైవ్ థర్టీ అయిపోతుంది. ఇప్పుడైతే మనము ఇంకా ఇంకా వెళ్ళడానికి చూడండి ఎన్ని కిలోమీటర్స్ ఉంది ఇక్కడ కనిపిస్తుంది. త్రీ హండ్రెడ్ లెవెన్ కిలోమీటర్స్ ఉంది. Five hours thirty minutes thirty seven minutes చూపిస్తుంది. ఇప్పుడైతే మన పక్కల కనిపిస్తుంది కదా, అక్కడ హనుమాన్ స్టాచ్యూ చూడండి ఎంత పెద్ద ఉందో, చాలా పెద్ద ఉన్నాడు. మొబైల్ అంత చిన్నగా కనిపిస్తుంది కానీ పెద్దనే ఉన్నాడు. సో ఇక్కడ మళ్ళీ అయితే పోలీసులు అయితే ఆపారు. వీడియో రికార్డింగ్ చేస్తుంటే అసలు ఓపెన్ చేసారు, చేసిన రికార్డింగ్ కూడా డిలీట్ చేసారు మొత్తానికి. జస్ట్ ఇట్లా ప్లే చేసిన అంటే వాళ్ళు వస్తున్నారు అని చెప్పి స్టార్ట్ చేసిన, అట్లా ఏం పర్మిషన్స్ వద్దా అట్లా ఏం వద్దానా అని చెప్పి ఆయన డిలీట్ చేయన్నాడు. ఇక నేనే డిలీట్ చేసిన ఆయన దగ్గర మొత్తం. నిన్న ఈరోజు ఆపిరు కదా, వాళ్ళైతే ఏమంత చెక్ చేయలేరు. వీళ్ళైతే బ్యాగ్స్తో మొత్తం ఓపెన్ చేసి వెనకాల డిక్కీలో ఉన్న యాక్సెసరీస్ ఉన్నాయి కదా మన క్యాంపింగ్ యాక్సెసరీస్ అన్నీ ఓపెన్ చేసి మరి డీటెయిల్డ్గా చెక్ చేసారు. ఇది ఒక్కటే దగ్గరనే మంచిగా అంతా చెక్ చేసారు ఓపెన్ చేసి టోటల్గా ఆల్మోస్ట్ ఒక fifteen to twenty minutes time అయితే తీసుకున్నా ఇక్కడ. వాళ్ళు ఓపెన్ చేసి అంతా వాళ్ళు ఏం ఓపెన్ చేసి చెక్ చేసారు అంతే. మళ్ళీ నేనే చదువుకున్నాను. అక్కడి నుంచి అయితే వచ్చిన. జాగ్రత్తగా ఉండాలి కొంచెం, ఎందుకంటే చెకింగ్స్ ఉన్నాయి కదా ఇక్కడ. ముందుకెళ్తే ఎక్కువ వాళ్ళు క్యాష్ కూడా హ్యాండ్ క్యాష్ కూడా తీసుకెళ్ళరాదని చెప్పి, నా దగ్గర హ్యాండ్ క్యాష్ థర్టీ థౌసండ్ కంటే ఎక్కువ ఉంటే తీసుకెళ్ళొద్దని చెప్తున్నాను. నా దగ్గర అంత లేవన్నా, ఓన్లీ మేము కార్డ్ యూజ్ చేస్తాం, క్రెడిట్ కార్డ్ కానీ డెబిట్ కార్డ్ కానీ యూజ్ చేస్తాం, క్యాష్ ఏం మెయింటైన్ చేయం. ఒకవేళ మెయింటైన్ చేసినా కూడా ఎమర్జెన్సీ పర్పస్లో ఒక five thousand to ten thousand మిడిల్లోనే ఉంటాయి, ఎక్కువ ఏమి ఉండవు అమౌంట్ అని చెప్తే ఓకే సార్ వెళ్ళిపోండి అని చెప్పేసి పక్కన ఇంకో పర్సన్ ఉన్నాడు, అన్న వచ్చి ఓకే సార్ వెళ్ళిపోండి అన్నాడు. ఓకే సార్ అని చెప్పేసి నేనైతే మళ్ళీ ఇంకా రైడ్ అయితే స్టార్ట్ చేసి వెళ్తున్నా. ఇంకా ఇప్పుడైతే ఆల్రెడీ మేము వచ్చేసినాము. Welcome to Odisha అని చెప్పేసి అయితే ఇక్కడ బోర్డు అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ ఒడిశా అనే బోర్డుకి కొంచెం పక్కల సైడే హనుమాన్ టెంపుల్ అయితే అదిరిపోయేటట్టుంది. ఎవరన్నా ఇక్కడ సైడ్ వచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా టెంపుల్ అయితే విజిట్ చేయండి, ఎందుకంటే ఇలాంటి టెంపుల్ చూడరు. ఎందుకంటే నేను చూడలేదు ఇప్పటివరకు. ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే అయితే ఆ ప్లేస్ ఎక్కడో కామెంట్ చేయండి, నేను కూడా వెళ్ళడానికి ట్రై చేస్తాను అక్కడికి. ఎట్లా ఉందంటే ఒకసారి చూపిస్తా బ్యాక్ కెమెరాతో, ఒకసారి ఎట్లుందో చూడండి మీరే. ఇది టెంపుల్ ఎంట్రన్స్, అక్కడ కనిపిస్తుంది కదా మొత్తము హనుమాన్. లోపల ఇంకా బాగుంది, లోపలికి వెళ్ళలేదు బట్ కానీ బయట నుంచి వెళ్ళి చెప్తున్నా, లోపలైతే ఇంకా సూపర్ ఉంది.
కనిపిస్తుంది కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే మనము ఒడిశా బార్డర్ లోపలికి ఎంట్రీ అవుతున్నట్టు కనిపిస్తుంది కదా పైన, welcome to Odisha అని. లోపలికి అయితే ఎంట్రీ అయిపోయినాం. ఇంకా టెంపుల్ అయితే ఖచ్చితంగా ఎవరైనా సైడ్ వచ్చిన వాళ్ళు ఉంటే, బైక్ పైన అయినా సరే, కార్ పైన అయినా సరే, ఎట్లా అయినా సరే వచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా విజిట్ కానీ టెంపుల్ని, అదిరిపోతుంది. మేము ఇక్కడనే నైట్ స్టే చేసి రేపు మార్నింగ్ ఉండి వెళ్ళాలనుకోవచ్చు కానీ బట్ మన డెస్టినేషన్ అయితే దూరం ఉంది కదా, అందుకోసం అయితే మేము మేము ఇక్కడ ఉండట్లేదు, వెళ్ళిపోతున్నాం డైరెక్ట్. ఇంకా ఇంకా మళ్ళీ మనం నెక్స్ట్ ముందు ప్లేసెస్ అయితే ఉంటాయి కదా, చూసుకుంటూ వెళ్దాం. ఇంకా భువనేశ్వర్కి అయితే వెళ్ళడానికి అయితే ఇంకా సెవెంటీ కిలోమీటర్స్ ఉంది. ఇక్కడ హోటల్ కనిపించిందని ఇక్కడనే ఇంకా డిన్నర్ కూడా చేసేసి డైరెక్ట్ ఇక్కడనే స్టే చేద్దామని అయితే ఆగినాము. అన్న అయితే వంశాన్ని వెళ్ళి మాట్లాడుతున్నాడు. హోటల్ కూడా చూడడానికి అయితే బాగుంది. ఒకసారి బ్యాక్ కెమెరాతో hotel happy stay name, hotel name వచ్చేసి హోటల్ హ్యాపీ స్టే. ఇప్పుడు మేము వెళ్ళడానికి ఇక్కడ నుంచి అయితే భువనేశ్వర్ కరెక్ట్ సెవెంటీ కిలోమీటర్స్ ఉంది. ఆల్రెడీ టైం అయిపోయింది. ఇప్పుడు టెన్ థర్టీ లెవెన్కి ఎగ్జాక్ట్లీ ఎంత ఉందంటే ఒక లెవెన్ అవుతుంది టైం అయితే. ఇక మళ్ళీ అక్కడికి వెళ్ళే వరకు వన్ అవర్ అయిపోతుంది కదా టైం, ఎందుకులే అని ఇక్కడనే స్టే చేద్దామంటున్నా అన్న కూడా. సో ఇక్కడనే స్టే చేసి రేపు మార్నింగ్ మళ్ళీ డైరెక్ట్ మనం భువనేశ్వర్ కాకుండా డైరెక్ట్ ఇంకా కలకత్తాకే వెళ్ళిపోవచ్చు.
చేద్దాం.
జస్ట్.
ఇక్కడ ఏంటంటే తీపేస్తారు ఎక్కువ.